క్రీస్తునందు మీకు శుభములు. సహవాసము అనేది సాధారణంగా లోక సంబంధమైన భాషలో కనబడదు. అంటే ఉపమాన రీతిలో కనబడుతుంది కానీ సహవాస దోషము అని, లేకపోతే లోకంలో అంతా స్నేహం అనే కనబడుతూ ఉంటుంది. స్నేహం అనేది ఇద్దరు వ్యక్తుల యొక్క అభిప్రాయాలు ఒకటైనప్పుడు, లేదంటే ఆలోచన విధానాలు ఒకటైనప్పుడు, లేదా వాళ్ళ యొక్క వాతావరణము ఒకేలా ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు స్నేహితులు అవడంలో ఆశ్చర్యం లేదు. ఆ రకంగా చాలామందికి స్నేహితులు ఉంటారు. ప్రతి వానికి మంచి స్నేహితుడు అనేవాడు ఉంటాడు అనుకున్నాడు. కానీ సహవాసం అనేది అది కేవలము ఆలోచనలతో మాత్రమే కూడి ఉన్నది కాదు. జీవిత విధానములో ఒకే రీతిగా ఉండటము సహవాసం. అంటే జీవించే ప్రక్రియ, మనం ఎలా జీవిస్తున్నామో మనలాగే ఇంకొకడు కూడా జీవిస్తున్నప్పుడు వానితో మనము సంబంధం కలిగి ఉన్నప్పుడు అది సహవాసం అంటాం. ఈ సహవాసం అనేది సాధారణంగా మనం ఎక్కువగా పరిశుద్ధ గ్రంథం బట్టి చూస్తూ ఉంటాం. క్రైస్తవులు సహవాసం కలిగి ఉండాలి. సంఘంలో ఉన్న సభ్యులు సహవాసం కలిగి ఉండాలి. ఈ సహవాసము మనుషురీతిగా వచ్చేది కాదు. దేవుని వల్ల, అంటే యేసుక్రీస్తు రక్తం వల్ల వచ్చేది, కానీ మనుషు సంబంధంగా వచ్చేది కాదు. ఈ యేసుక్రీస్తు సంబంధమైన సహవాసములో మనం ఉండాలంటే ఆయనను పరిపూర్ణంగా ఎరిగి ఉండాలి, ఆయన ధరించుకుని ఉండాలి, ఆయన యొక్క రక్తము చేత పరిశుద్ధపరచబడి ఉండాలి. సహవాసము కేవలము ఒక జనాంగంతో పోదు, లేకపోతే ఒక తరంతో పోదు. ఈ సహవాసం అనేది పరలోక రాజ్యం వరకు కూడా కొనసాగుతుంది. అంటే మనకన్నా ఎన్నో వేల సంవత్సరాల ముందు వచ్చిన వారు కూడా క్రీస్తునందు విశ్వసించిన వారు కాబట్టి పరలోకమందు మనం వాళ్ళతో సహవాసం కలిగి ఉంటాం. భూమి మీద మనం ఎవరితో అయితే జీవిస్తున్నామో సంఘంగా వారితో మనం సహవాసం కలిగి ఉంటాం. ఈ సహవాసానికి ప్రత్యేకమైన మాదిరి ఉంది, అంటే ఒక విధానం ఉంది, ఒక రీతి అనేది ఉంది. సహవాసం అనేది ఏ రీతిగా ఏర్పడుతుంది అనేది మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఎందుకంటే క్రీస్తుతో సహవాసము, తండ్రి అయిన దేవునితో సహవాసము, వాక్య సంబంధంగా జీవించే వాళ్ళతో సహవాసము, ఇక భవిష్యత్ కాలంలో ఎందరైతే ప్రభువునందు ఉన్నారో వాళ్ళందరితో సహవాసం. ఈ సహవాసమును స్నేహంగా మనం భావించలేం. అంటే ఈ లోక సంబంధమైన స్నేహంగా మనం భావించలేం. సహవాసం అంతకన్నా గొప్పది. సహవాసము ప్రభు యొక్క గుణమును, ప్రభు యొక్క లక్షణమును కలిగి ఉండటం వల్ల వచ్చేది అది. అంటే యేసు ప్రభు ఒక విశ్వాసితో ఏ రీతిగా అయితే ఆయన వ్యవహరిస్తూ ఉంటాడో, ఏ రీతిగా అయితే సంబంధం కలిగి ఉంటాడో, ప్రతి విశ్వాసి కూడా ఒకనితో ఒకడు అటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలి. ప్రభువుతో పాటు ఆ సంబంధాన్ని కొనసాగిస్తూ ఈ సంబంధాన్ని కలిగి ఉండాలి. సహవాసం అనేది చాలా అద్భుతమైనది. ఎందుకంటే అందులో ఉండే లాభాలు చాలా గొప్పవి. స్నేహం కన్నా గొప్పది క్రైస్తవుల మధ్యలో ఉన్న సహవాసం. చాలాసార్లు స్నేహాన్ని మనం చూస్తూ ఉంటాం, సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ సహవాసము ఎందుకు గొప్పదో కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. సహవాసం వలన దేవుని యొక్క కృపను ప్రతివాడు కూడా అధికముగా పొందే అవకాశం ఉంది. అయితే మనము ఈ సహవాసము ఎలాగ సాధ్యపడుతుందో, ఎవరి వల్ల సాధ్యపడుతుందో, ఏ రీతిగా సాధ్యపడుతుందో మనం చూసినప్పుడు సహవాసము ఏ విధంగా కలుగుతుంది అనేది మనం అర్థం చేసుకోగలుగుతాం. యోహాను తన పత్రికల్లో, అంటే మొదటి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో ఇలా అంటున్నాడు, మాతో కూడా మీకును సహవాసము కలిగినట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేయుచున్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఒక క్రైస్తవుడు తండ్రితోనూ కుమారునితోనూ సంబంధం కలిగి ఉండాలి. ఏదో ఒక్కరితో ఉన్నామనుకోవడానికి లేదు. తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు. యేసుప్రభువే చెప్తాడు యోహాను సువార్తలో 10వ అధ్యాయంలో, నేను నా తండ్రి ఏకమై ఉన్నాం. తండ్రి అందు కుమారుడు, కుమారుడు అందు తండ్రి. వారిద్దరిని విభజించే ప్రయత్నం ఎవరూ చేయకూడదు. అలా చేసిన వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. ఇప్పుడు యోహాను ఏమంటున్నాడంటే, మన సహవాసం ఎవరితో అంటే మన అనేటప్పటికీ సంఘంతో, క్రైస్తవులతో మాట్లాడుతున్నాడు. మొదటి శతాబ్దంలో మాట్లాడినప్పటికీ కూడా అది అన్ని కాలాల్లో క్రైస్తవులకు వర్తిస్తూ ఉంటుంది. మనం క్రీస్తునందు విశ్వసించామంటే మనకన్నా ముందు విశ్వసించిన వారందరితో కూడా మనము సంబంధం కలిగి ఉంటాం, ఏకభావాన్ని కలిగి ఉంటాం. వాళ్ళు ఎలాగైతే జీవించారో మనం కూడా అలా జీవించాలి. వాళ్ళు జీవించిన విధానాన్ని పరిశుద్ధాత్ముడు పత్రికల రూపంలో లేకపోతే లేఖనం రూపంలో మనకు దయచేశాడు. ఇప్పుడు మనకి అది మాదిరి. వారు క్రీస్తుతో తండ్రితో సహవాసం కలిగి పరిశుద్ధాత్మ సంబంధమైన ఆ ఆధారముతో వాళ్ళు జీవితాలు జీవిస్తూ వాళ్ళతో వాళ్ళ సహవాసమును కలిగి ఉండి దేవునితో కూడా సహవాసాన్ని కొనసాగించారు. సో ఇక్కడ ఏమంటున్నాడంటే, మన సహవాసము తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడా ఉంది. ఈ సహవాసం ఎలా సాధ్యపడిందో కూడా చెప్తున్నాడు. ఈరోజు సహవాసం అనేది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. కానీ ఒక క్రైస్తవుడు తన సహవాసాన్ని తన ఇష్టానుసారంగా నిర్ణయించుకునే అధికారం అతనికి లేదు. క్రైస్తవుడు క్రీస్తుని బట్టి రక్షింపబడితే క్రీస్తు అనుగ్రహిస్తున్న సహవాసములోనే అతడు జీవించాలి. ఆ సహవాస భావాన్ని కలిగి ఉండాలి. ఆ సహవాసానికి సంబంధించిన ఆలోచనలు కలిగి ఉండాలి. ఎవరితో సహవాసం కలిగి ఉండాలో వారితోనే సహవాసం కలిగి ఉండాలి. అందుకే లోకముతో మనకు పొత్తు ఏంటంటాడు పౌలు కొరింథీయులకు రాస్తూ, లోకముతో మనకి ఏంటి సంబంధం అంటాడు. సంఘం వెలుపల ఉన్న వారితో మనకేంటి సంబంధం అంటాడు. మనం వాళ్ళని సాధారణ ప్రజలుగా చూడాలి, కానీ సహవాసంలో వ్యక్తులుగా వాళ్ళని చూడటానికి వీల్లేదు. చాలాసార్లు క్రైస్తవులు లోకస్తులతో క్రైస్తవులతో సహవాసం చేసినట్టు చేస్తూ ఉంటారు. అది ఎంతో అపరాధమన్న సంగతి వాళ్ళు గుర్తించరు. ఎందుకంటే మనము తండ్రి అయిన దేవునితోనూ ఆయన కుమారుడైన క్రీస్తుతో సహవాసం చేస్తున్నప్పుడు లోక సంబంధమైన వారితో అదే సహవాసం చేయటానికి వీల్లేదు, అదే ఉద్దేశముతో సహవాసం చేయటానికి వీల్లేదు. అయితే ఈ సహవాసం ఎలా కలుగుతుందో కూడా చెప్తున్నాడు. చాలామంది సహవాసం విషయంలో పొరపడుతున్నారు. అందుకే ఎవరికి నచ్చిన విధానాలు, ఎవరికి కావలసిన విధానాల్లో వాళ్ళు క్రైస్తవులుగా జీవించేస్తున్నారు. ఇది దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేని సంగతి. ఇశ్రాయేలీలు కూడా ఇదే పొరపాటు చేశారు.
ఇప్పుడు ఇక్కడ యోహాను అంటున్నాడు, మాతో కూడా మీకును సహవాసము కలిగినట్లు. వాళ్ళతో మనకి సహవాసం ఉండాలి. లేని వారితో మనం ఎలా సహవాసం చేస్తాం అంటే, వాళ్ళు జీవించిన విధానము ప్రభు దాన్ని ఆమోదించాడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు దాన్ని లేఖనాల్లో ఉంచాడు కాబట్టి, మనము ఆ రీతిగా నడుచుకుంటే, ఆ గ్రహింపును మనం కలిగి ఉంటే, ఎప్పుడు మన మధ్య మనతో ఉన్న వారితో సహవాసం కలిగి ఉంటూ భవిష్యత్ కాలంలో అందరితో, భక్తులందరితో సహవాసం కలిగి ఉండాలి. అందుకేమంటున్నాడంటే, మాతో కూడా మీకును సహవాసం కలిగినట్లు. యోహాను ఈ పత్రిక రాస్తున్నప్పుడు క్రైస్తవులను ఉద్దేశించి రాశాడు. అతను ఉన్న చోట ఒకటి, ఈ సంఘము ఉన్న చోట ఒకటి. కానీ ఈ సహవాసం అనే దాని విషయంలో మటుకు ప్రాంతంతో కానీ, లేకపోతే దేశంతో కానీ, వ్యక్తులతో కానీ సంబంధం లేదు. అంతా కూడా క్రీస్తుతోనూ తండ్రి అయిన దేవునితోనే సంబంధం. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు ప్రత్యేకంగా అంటే, మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేయుచున్నాం. ఇప్పుడు సహవాసం ఎలాగా స్థాపింపబడుతుంది? అసలు సహవాసం అనేది ఎలా ప్రారంభమవుతుంది? తండ్రితో కానీ కుమారునితో కానీ ఈ సహవాసము ఎలా ఏర్పడుతుంది? ఈ సంగతులు చెప్తున్నాడు. అందుకే అంటాడు, మేము చూచిన దాన్ని ఏం చూశారు? ప్రభు శిష్యులు ఏం చూశారు? మేము వినిన దాన్ని ఏం విన్నారు? ఈ రెండిటి విషయంలో మనము వాళ్ళతో ఏకీభవించకపోతే, వాళ్ళు తండ్రితో కుమారునితో కలిగి ఉన్న సహవాసం మనము తండ్రి కుమారులతో కలిగి ఉండలేం. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏ విశ్వాసం అయితే కలిగి ఉన్నారో అదే విశ్వాసం ఈరోజు మనం కలిగి ఉండాలి. దానికి ఎటువంటి మార్పులు చేయడానికి వీల్లేదు. చూడండి ఎంత ప్రధానమో ఇది. ఎందుకంటే క్రీస్తునందు ఉండాలంటే క్రీస్తు మారలేదు. నిన్న కానీ ఈరోజు కానీ భవిష్యత్ కాలంలో ఆయన మారట్లేదు, ఒకే రీతిగా ఉన్నాడు. కాబట్టి ఆయనను గూర్చిన సంగతులు కూడా మారవు, ఎప్పుడు ఒకే రీతిగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఏది చూచారో ఏది విన్నారో దాని యందు మనము విశ్వాసం ఉంచితే తప్ప మనము క్రీస్తుతోనూ తండ్రితోనూ సహవాసం కలిగి ఉండలేము. రెండు, ఆ దినముల్లో జీవించిన క్రైస్తవులు మొదలుకొని ఇతరుల క్రైస్తవులతో కూడా మనం భవిష్యత్తులో సహవాసం కలిగి ఉండలేం. ఈ సంగతులు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఏమంటాడు? మేము వినిన దాన్ని చూచిన దాన్ని. ఏం విన్నారు అంటే క్రీస్తుని గుర్చిన సాక్ష్యం. బాప్తిస్మిచ్చి యోహాను మొదలుకొని చూసుకుంటే యోహానిచ్చిన సాక్ష్యం అది విన్నారు. తండ్రి అయిన దేవుడు కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యం యేసుక్రీస్తు ప్రభు బాప్తిసం పొందిన సమయంలో పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి పావురం రూపంలో వారిన సందర్భంలో తండ్రి అయిన దేవుడు ఇచ్చిన సాక్ష్యం మొదలుకొని అక్కడ నుండి వాళ్ళు ఏం విన్నారు, ఆయన గురించి ఏం చూచారు అని చూస్తే 3.5 సంవత్సరాల్లో క్రీస్తు తండ్రి పట్ల ఎటువంటి విధేయతను కలిగి ఉన్నాడు, మానవుల యొక్క రక్షణ కొరకు ప్రవచనాల ద్వారా ఏదైతే వీళ్ళు అర్థం చేసుకోగలిగారు క్రీస్తుని గురించి, క్రీస్తు బోధిస్తున్న సంగతులు, ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటే క్రీస్తు బోధలు వాళ్ళు వినటము, ఉపమాన రూపంలో బోధించాడు వాడు. అనేక సందర్భాల్లో సందర్భానుసారంగా వాళ్ళకు బోధించాడు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు యేసుక్రీస్తు ప్రభువుని పరీక్షించడానికి, అంటే యుక్తితో పరీక్షించి ఆయన బోల్తా కొట్టించడానికి వచ్చినప్పుడు ప్రభు ఏ రీతిగా వాళ్ళకి సమాధానం చెప్పాడు, స్త్రీ పురుషుల మధ్యన ఉండవలసిన బంధము గురించి ఏం సమాధానం చెప్పాడు, ఏం వివరించాడు, అలాగే సంఘం గురించి ఆయన ఏం వివరించాడు, ఒక సహోదరుడు సహోదరుడి పట్ల ఎలాగ ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలన్న దాని మీద ఏం వివరించాడు. ఇవన్నీ కూడా ఈ నాలుగు సువార్తల్లో మనకు చాలా స్పష్టంగా విపులంగా కనబడుతుంటాయి. ప్రతిరోజు మనము వాక్య ధ్యానము చేస్తున్నప్పుడు ప్రార్థనాపూర్వకంగా ఈ సంగతులన్నీ కూడా మనకి చాలా సులువుగా అర్థమవుతుంటాయి. ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి అన్నట్టుగా మనం దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే లేదా తీసి చదివితే మనకు గొప్పగా ఏం అర్థం కాదు. పైగా మనం నామకార్థంగా చదువుతున్నట్టే తప్ప భక్తితో చదువుతున్నట్టు కాదు. సో క్రీస్తుని గురించి ఏం విన్నారు అంటే మేము చూచిన దాన్ని వినని దాన్ని, ఏదైతే ప్రభు నోట నుంచి వచ్చిందో, ప్రభువు గురించి ఏదైతే చెప్పబడిందో, ప్రభు వారికి ఎటువంటి ఆజ్ఞలు దయచేశాడు, ఏమని సువార్త విషయంలో ఆజ్ఞాపించాడు, ఇలా ఇవన్నీ చూసుకుంటే సహవాసము కలుగునట్లు వాళ్ళు అత్యుత్తమమైన వాటిని విన్నారు, పవిత్రమైన వాటిని విన్నారు, దోషముతో సంబంధము లేని వాటిని విన్నారు. అంటే దోషానికి అతీతముగా వీటిని జరిగించవచ్చు, అటువంటి వాటిని విన్నారు. ఏమి చూచారు? మరి వాక్యము శరీరధారుడై మన మధ్యకు వచ్చెను అంటాడు ఇదే యోహాను తన సువార్త. దేవుడు మనుషుల మధ్యకు రావడాన్ని వాళ్ళు కళ్ళతో చూశారు. ఈరోజు మనం చూడట్లేదు, కానీ ఈ సంగతులు యందు ఇవి తెలియజేస్తున్నారు కాబట్టి మనం విశ్వాసం ఉంచితే మన విశ్వాసము ద్వారా వాళ్ళు ఏమి చూచారో వాటిని మనం అనుభవించవచ్చు. అది ఈ వాక్యము, ఈ దేవుడు, దేవుని యందు ఉన్న విశ్వాసముకున్న శక్తి. అది మనల్ని తండ్రితో, కుమారునితో, భక్తులతో ఏక సహవాసంలో ఉంచింది. సో వాళ్ళు ఆయన గురించి ఏం చూశారు? ఇంకేం చూశారంటే ఆయన చేస్తున్న కార్యం, ఆయన జీవిత విధానం ఎలా జీవిస్తున్నాడు, బాహ్యమందు అందరికీ కనబడుతున్నప్పుడు ఎలా జీవించాడు, రహస్యమందు ఎలా జీవించాడు, ఇవన్నీ కూడా 3.5 సంవత్సరాలు వాళ్ళు చూచినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. నువ్వు నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా జీవిస్తున్నావు, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా జీవిస్తున్నావు, అన్ని సందర్భాల్లో మనం వెలుగుతో నింపబడిన వారిగానే మనం జీవించాలి. అది క్రీస్తును చూచి వాళ్ళు అర్థం చేసుకున్నారు. క్రీస్తుని వాళ్ళు అన్ని రకాలుగా పరిశీలన చేశారు. పరిశీలన చేసినప్పుడు ఆయనలో ఏ అపరాధము లేదని తెలుసుకున్నారు. ఈరోజు మనకు రక్షణ ఇవ్వబడుతుందంటే క్రీస్తు శిలువ మీద చనిపోవడం ప్రధానమైన కారణమైనప్పుడు దానితో పాటు అంతే ప్రధానమైన కారణం ఏంటంటే ఆయన ఏ అపరాధము లేకుండా మన కొరకు చనిపోయాడు. ఈ సంగతిని చూశారు. అంటే ఆయన నమ్ము ప్రతివానికి పరిశుద్ధతను ఆయనకున్నట్లుగానే దయచేయగలడు.
ఇందువలన సహవాసం అనేది ఏర్పడింది. సహవాసం అనేది శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది, పరిశుద్ధమైనది. సహవాసమును సంపాదించుకునే రీతిని మనం ఆలోచన చేసినప్పుడు అది కూడా ఆత్మ సంబంధంగానే మనం సంపాదించుకోగలం, పరిశుద్ధంగానే సంపాదించుకోగలం. శరీరమందు మనం సహవాసాన్ని మనం ఎప్పుడూ కూడా సంపాదించం. ఈ సహవాసము పేరుతో చాలాసార్లు అపరాధాలు, తప్పిదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సహవాసాన్ని లోక సంబంధమైన స్నేహంగా మార్చేశారు. లోక సంబంధమైన స్నేహంలో పరిశుద్ధత ఉండదు, ఒక బంధం ఉంటుంది అంతే. కానీ వీళ్ళు సహవాసాన్ని ఎలా కలిగి ఉన్నారో చెప్తున్నాడు. వాళ్ళలాగే విశ్వసించిన వారితో ఎలా కలిగి ఉన్నారో చెప్తున్నాడు. తండ్రి కుమారులతో కూడా కలిగి ఉన్నామని చెప్తున్నాడు. ఈరోజు మనము ఇటువంటి సహవాసాన్ని కలిగి ఉండకపోతే దేవుణ్ణి సంతోషపెట్టలేము. దేవుణ్ణి సంతోషపెట్టలేదనుకోండి, దేవుడు మన పక్షంగా పనిచేయడు. చాలాసార్లు మన విధానాల్లో మనం వెళ్ళిపోతూ దేవుణ్ణి సంతోషపెడుతున్నాం అనుకుంటాం. మన మాటలతోనూ మన క్రియలతోనూ మనకి ఒక ఆలోచన విధానం అనేది ఉంది, ప్రతివానికి ఉంది. అయితే దాన్ని ఆత్మ సంబంధంగా కొనసాగించుకోకుండా ఆలోచన విధానమును మానవరీత్యా కొనసాగిస్తున్నప్పుడు ఈ సహవాస విషయంలో అనర్థాలు ఏర్పడుతుంటాయి, అపరాధాలు ఏర్పడుతుంటాయి. మనం ఎవరితో సహవాసం చేయాలనేది కూడా ఈ వాక్యం చెప్పేస్తుంది. మేము ఏదైతే చూచామో, మేము చూచిన దాన్ని, మేము వినిన దాన్ని మీకు తెలియజేయుచున్నాం. కాబట్టి సహవాస విషయంలో మనము అపోస్తులకి ఏం తెలుసో, అపోస్తులు ఏమి చూచారో, ఈ రెండింటిని బట్టి ఏం అనుభవించారో అదే అనుభవం క్రీస్తు గురించి మనకు లేకపోతే మనము అదే సహవాసంలో ఉండలేం. యేసుక్రీస్తు ప్రభు క్రింద ఉన్నంత వరకే మనము నిజమైన సహవాసంలో ఉంటాం. అది ఆయనను తెలుసుకున్నట ద్వారా, లేకపోతే ఆయన గురించి వినుట ద్వారా, ఆయన సంగతుల విషయమై మనము వినుట ద్వారా, ఆయన చేసిన వాటిని మనం వినుట ద్వారా, వాటిని మనము అనుభవించుట ద్వారా మనం కలిగి ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1వ వచనంలో పౌలు ఒక మాట అంటున్నాడు. దాన్ని మనం ఉపమాన రీతిలో మనం ఆలోచన చేస్తే ఇక్కడ అంటున్నాడు, సహోదరులారా, మనుషుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా? ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను. అంటే మనుషుడు ఏమంటున్నాడు, బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేస్తుంది. ఇప్పుడు యూదుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వం చేస్తుంది. అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు, విషయాలు అన్నీ కూడా అతడు బ్రతికినంత కాలమే అతనిలో పని చేయాలి. అతను చనిపోయిన తర్వాత ఇంకా అవి పని చేయవు. మనం ఇప్పుడు దేవుని కృపను బట్టి క్రీస్తు కింద ఉన్నాం. మనం బ్రతికినంత కాలము ఏ రీతిగా బ్రతకాలి, అలా బ్రతికితే ఎటువంటి సహవాసంలో ఉంటాం, ఏ సహవాసాన్ని మనం కలిగి ఉంటామని ఆలోచన చేస్తే, క్రీస్తుని గురించి మనం చూచిన దాన్ని, వినిన దాన్ని బట్టి ఏదైతే వాక్యములో భద్రపరచబడి ఉందో క్రీస్తుని గురించి, ఆ సంగతులను మనము విశ్వాసమును బట్టి చూడగలిగి, విశ్వాసమును బట్టి విని అర్థం చేసుకోగలిగితే మనకి ఆయనతోనూ తండ్రితోనూ సహవాసం ఏర్పడుతుంటుంది. కాబట్టి క్రీస్తు మనపై అధికారమును కలిగి ఉంటాడు. క్రీస్తు మనపై ప్రభుత్వం చేస్తుంటాడు. ఆ ప్రభుత్వము కేవలము భూమి మీద జీవించినంత మాత్రమే కాదు, పరలోకంలో కూడా ఆయన మనకు రాజుగానే ఉంటాడు. అంటే భూమి మీద మనం జీవిస్తున్న దినము మొదలుకొని ఈ సహవాసం మనల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుంటే పరలోకంలో ప్రభువుతోనూ తండ్రితోనూ సహవాసము చేయనంత వరకు మనల్ని తీసుకువెళ్తుంది. ఆ సహవాసానికి ఉన్న బలము కానీ, ప్రాధాన్యత కానీ, పరిశుద్ధత కానీ అంత గొప్పది. ఆ సహవాసంలో మనం ఉండాలంటున్నాడు. ఈరోజు సహవాసమును మనుషులు నిర్దేశిస్తున్నాడు, వాటికి ఒక డెఫినేషన్ చెప్తున్నారు. కానీ వాక్యంలో చెప్పబడుతున్న సహవాసం అటువంటిది కాదు. ఇది పరలోకమునకు కూడా మనం తీసుకువెళ్ళి అక్కడ కూడా దేవునితోనూ పరిశుద్ధులతోనూ సహవాసం కలిగి ఉండేటట్లుగా చేస్తుంది. సో ధర్మశాస్త్రం ఎంతవరకు ఉందంటే దాని క్రింద జీవిస్తున్న వాడు బ్రతికినంత కాలం. మరి దేవుని నియమము, క్రీస్తు నియమము, క్రీస్తుని గూర్చిన సంగతులు ఇవన్నీ ఎంతకాలం ఉంటాయంటే మనం భూమి మీద బ్రతికినంత కాలం, అలాగే నిత్య జీవానికి చేరినప్పుడు కూడా. కాబట్టి మనం నిరంతరము క్రీస్తు ప్రభుత్వం కింద ఉన్నవారు. దేనిని బట్టి? ఆయనతోనూ తండ్రితోనూ సహవాసమును మనం కలిగిన దాన్ని బట్టి. క్రీస్తు మన మీద ప్రభుత్వము చేయటం చాలా మేలు. మనుషులు మన మీద ప్రభుత్వం చేసినట్లు కాదు. క్రీస్తు మన మీద ప్రభుత్వం చేస్తున్నాడంటే ఆయన న్యాయముతో నీతితో ప్రభుత్వం చేస్తుంటాడు, అధికారముతో చేస్తూ ఉంటాడు. మన పక్షముగా ఆయన ప్రభుత్వాన్ని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనల్ని రక్షించుకున్నాడు కాబట్టి. మనల్ని ఎప్పటికప్పుడు పరిశుద్ధపరుస్తూ ఆయన మనపై ప్రభుత్వం చేస్తూ ఉంటాడు. మన తప్పిదాలు మనకు తెలియజేస్తాడు, వాటి విషయంలో మన క్షమాపణ దయచేస్తాడు. మనం ఏ మార్గంలో నడాలో మనకు సూచిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఆయన వాక్యము ద్వారా మన యందు ఆయన చేరుస్తూ ఉంటాడు. అటువంటి ప్రభు యొక్క ప్రభుత్వం కింద మనం ఉన్నామంటే ఎంత గొప్ప సహవాసంలో ఉన్నాం. ఈ సహవాసమును మనం నిజముగా కలిగి ఉంటే తప్ప మనం క్రైస్తవులుగా కొనసాగలేం. ఒకవేళ క్రైస్తవులుగా కొనసాగినా కూడా అది దేవుని చేత గుర్తింపబడదు. మనుషులు మనుషులు సహవాసము కలిగి ఉన్నంత మాత్రాన దేవుని చేత ఆమోదింపబడుతుందని కాదు. ఎవరైతే క్రీస్తుని ఎరిగిన విధానమును బట్టి తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉంటారో వాళ్ళే దేవుని చేత ఆమోదింపబడుతూ ఉంటారు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. దాని ఈ గొప్ప సహవాసము మనుషులకు తెలిసిన సంగతి కాదు. నీ కుమారుని ద్వారా దాన్ని బయలుపరిచి దానికి ఒక విధానమును మీరు ఏర్పాటు చేసి ఆ విధానముకు ప్రత్యేకమైన సంగతులను మీరు కలుగుజేసి ఆ సంగతుల్లో ఎవరైతే జీవిస్తుంటారో ఆ సంగతులను బట్టి ఎవరైతే విశ్వాసమును కలిగి ఉంటారో వారితోనే మీరు కుమారుడు సహవాసము చేయుటకు ఇష్టపడుచున్నట్లుగా మీరు తెలియజేసిన విధానం అంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అందుకు మరి నీ శిష్యులు పడిన శ్రమ, వారు రాసిన సంగతులు, వారికి మీరు బయలుపరిచే సంగతులు, వీటన్నిటిని బట్టి కూడా మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ సహవాసంలో మేము కూడా పాలిభాగస్తులుగా ఉన్నట్లు మా జీవితములన్నింటినీ కూడా మీకు మేము సమర్పించుకోవటకు సహాయం చేయము. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.